సోంపేట కంచిలి మండలంలో ఉన్న మొత్తం 7 చారిత్రాత్మకమైన చెరువులను మినీ రిజర్వాయర్లుగా అభివృద్ధి చేయాలి అని బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ రైతాంగ ప్రతినిధులు సోమవారం కోరారు. ఈ మేరకు వారు నీటిపారుదల శాఖ కార్యనిర్వాహక ఇంజనీర్ వారికి వినతిపత్రం సమర్పించారు. సోంపేట కంచిలి మండలంలో పూర్వకాలంలో ఆనాటి రాజులు తవ్వించిన 7 ప్రధానమైన చెరువులు ఉన్నాయి. వీటిని ఆధునికీకరించి అభివృద్ధి చేస్తే ఎటువంటి కొరత ఉండదని ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘ ప్రతినిధులు అన్నారు. ఇటీవల నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు జిల్లా పర్యటనకు వచ్చిన సందర్భంగా వంశధార ప్రాజెక్టు ఎడమ కాలువ పరిధిలోనే 22 చెరువులను మినీ రిజర్వాయర్లుగా అభివృద్ధి చేయాలి అని అధికారులను ఆదేశించిన సంగతి తెలిసిందే. అదేవిధంగా కంచిలి, సోంపేట మండలంలోని చెరువులను కూడా అభివృద్ధి చేయాలి అని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి బీనా ఢిల్లీరావు, సంఘం న్యాయ సలహాదారు చౌదరి లక్ష్మణరావు, పల్లి హరిచంద్ర, కర్రి జయరాం, పల్లి నాగేశ్వరరావు, డి మోహన్ రావు, గేదెల దేవరాజ్ తదితరులు కోరారు.
అందరికీ నమస్కారం. శ్రీకాకుళం జిల్లా చిన్న చిన్న చెరువులు, నదులు, లోతట్టు ప్రాంతాలతో భౌగోళికంగా భారీ సాగు తాగునీటి ప్రాజెక్టులకు అనుకూలం కాదని గతంలో ఎందరో ఇంజనీరింగ్ నిపుణులు, ఇంజనీరింగ్ అధికారులు ప్రభుత్వాల నివేదిక అందించారు. ఎందుకంటే భారీ ప్రాజెక్టుల వల్ల కొన్ని సమస్యలు ఉన్నాయి. నిధుల సేకరణ, భూసేకరణ, నిర్వహణ, వీటన్నిటితో పాటు ఈ ప్రాంతాల్లో భారీ నీటిపారుదల ప్రాజెక్టులు నిర్మిస్తే వాటికి నీటిని సేకరించడం అనేది కూడా పెద్ద సమస్యగా మారుతుంది. దానికి ప్రధాన ఉదాహరణ వంశధార. 20 సంవత్సరాలు కావస్తున్న నేటికి అది పూర్తి స్థాయిలో నీరు అందించే ప్రాజెక్టుగా మనకి సేవలు అందించే పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో చిన్న చిన్న ప్రాజెక్టులు అలాగే చెరువులను మనం మినీ రిజర్వాయర్గా అభివృద్ధి చేయాలనేదే మా బీసీ సంఘం తరఫున మేము కోరుతున్నాం మొదటి నుంచి కూడా. అలాగే ఇటీవల జిల్లాలో పర్యటించిన రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించారు. ఆయన వంశధార ఎడమకాలువ పరిధిలో ఉన్న 22 చెరువులను లింకప్ చేసి అభివృద్ధి చేయాలన్నారు. అదే మాదిరిగా ఉద్దానం ప్రాంతంలో కూడా చెరువులు ఎక్కువగా ఉన్నాయి. ఆనాటి రాజుల కాలంలో నిర్మించిన చెరువులు ఉన్నాయి. వాటిని అభివృద్ధి చేస్తే సాగు తాగునీటి కొరత ఉండదు. అలాగే భూగర్భ జలాలు కూడా రీఛార్జ్ అవుతాయి. అలా కాకుండా పెద్ద ప్రాజెక్టులు చేపట్టినందువల్ల అవి ఎప్పటికీ పూర్తి కావు. ఇప్పుడు మన ఉదాహరణ వంశధార, ఆ తర్వాత హై లెవెల్ కెనాల్, తర్వాత వంశధార భావధ లింకప్, ఇవన్నీ కూడా అవ్వాలంటే కనీసం 50 సంవత్సరాల వరకు తీసుకుంటుంది.
దీనికి తోడు సరిహద్దు రాష్ట్రం ఒరిస్సాతో జల వివాదాలు, దీనివల్ల కొంత ఆలస్యం జరగడం, ఫలితాలు ఇప్పుడు ప్రారంభిస్తే ఎప్పటికో అందుతున్నాయి, ఈలోపు అంచనా వ్యయాలు పెరిగిపోవడం, ఇవన్నీ కూడా పెద్ద సమస్యగా తయారవుతున్నాయి. ఎక్కడ భారీ నీటి ప్రాజెక్ట్ చూసినా రెండొంతులు మూడొంతులు అంచనాలు పెరిగే పరిస్థితి ఉంది. వీటన్నింటిని అధిగమించాలంటే చిన్న చిన్న చెరువులను ఆక్రమణలకు గురి కాకుండా రక్షించి చిన్న నీటి వనరులుగా, మెయిన్ రిజర్వాయర్లుగా చేసే అవకాశం ఉంటుందని మా బీసీ సంఘం తరఫున కోరుతూ ఈరోజు నీటిపారుదల శాఖ కార్యనిర్వహణ ఇంజనీర్ వారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఈ మేరకు వారు కూడా సానుకూలంగా స్పందించి ప్రభుత్వానికి నివేదిక పంపిస్తామని చెప్పడం జరిగింది. నా పేరు చౌదరి లక్ష్మణరావు, బీసీ సంఘం న్యాయ సలహాదారు, సీనియర్ జర్నలిస్ట్.